Hello people, welcome to Local Plot Real Estate. సాధారణంగా చాలా మంది ప్రాపర్టీ కొనే ముందు ఈసీ మాత్రమే చెక్ చేసుకొని ప్రాపర్టీ కొనేస్తుంటారు. ఇది 100కి 100% తప్పు. ఈసీ గురించి సింపుల్గా చెప్పాలంటే సర్వే నెంబర్ మీద కానీ డాక్యుమెంట్ నెంబర్ ద్వారా కానీ ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉంది, ప్రాపర్టీ ఎంత విస్తీర్ణంతో ఉంది, ప్రాపర్టీ మీద అప్పులు ఉన్నాయా లేదా, ఎక్కడి నుండి ఎవరి నుండి ఎవరు కొనుగోలు చేశారు, ప్రాపర్టీ వారసత్వంగా వస్తుందా లేదా మాత్రమే తెలుసుకోవచ్చు. ఈసీ గురించి సింపుల్గా చెప్పాలంటే ఒక బ్యాంక్ స్టేట్మెంట్ లాగా అనుకోవచ్చు. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని ఉంటుంది, కానీ ఆ డబ్బు మన అకౌంట్లో వేసిన వారు మంచివారో చెడ్డవారో, ఆ అమౌంట్ బ్లాక్ మనీనో మనం చెప్పలేము. ఈసీ స్టేట్మెంట్ కూడా అంతే. ఆ ప్రాపర్టీ అసైన్ ల్యాండా, ప్రభుత్వ భూమినా, దేవాదాయ శాఖ భూమినా అనే వాటిని తెలియజేయదు. అలాగే ఖచ్చితమైన యాజమాన్య హక్కును సూచించదు. మీరు ప్రాపర్టీ కొనే ముందు ఈసీతో పాటు లింక్ డాక్యుమెంట్స్, యాజమాన్య హక్కు, లీగల్ వెరిఫికేషన్, నిషేధిత భూముల జాబితా లాంటివి చాలా తెలుసుకోవాలి. వీటన్నిటి గురించి తర్వాత వీడియోలో మీకోసం తెలియజేస్తాం. చాలా దాచించాం మీకోసం. సో ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.